పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి నోవాహు ప్రార్థన చేయలేదు, ఎవరితో చేయించుకోలేదు. వాళ్ళని జ్ఞాపకం చేసుకున్న దేవుడా, నా బంగారు తండ్రి, నా ఇంటి కొండ, నా కోట, నన్నెందుకు చేసుకోవట్లేదురా నాయనా అని నువ్వు అడగగలిగితే, అలా అడగాలనే వివేచన నీకు వచ్చినాడు, ఈ సత్యంలో నువ్వు కట్టబడతావు, నీ కుటుంబం కట్టబడుతుంది. ఈరోజు క్రైస్తవ్యం విశ్వాసులు ఎలా ఉన్నారంటే పరాన్న జీవులు వలె. పరాన్న జీవులు అంటే వాళ్ళు ఏం పని చేయరండి, ఇతరుల పనిని దోచుకొని బ్రతుకుతారు వాళ్ళు. ఈరోజు క్రైస్తవులు ఎలా ఉన్నారు అంటే, పాస్టర్ కూడా మంచోడైతే ఆయన సంఘంలో ఉంటే మనకు అన్నీ జరిగిపోతాయి అనేటువంటి భావనతో ప్రియులారా ఇలాగా మనం ఆలోచిస్తున్నాం. కానీ మనం కష్టపడి భక్తి చేసి ప్రయాసపడి ఏది సత్యమో అది గ్రహించి ఆ దేవాది దేవుని యొక్క కృపకు పాత్రలం అవ్వాలని అనుకోలేకపోతున్నాం మనం. ఇప్పుడు ఎవడు భక్తి ఉంటే వాడు బాగుంటాడు, ఎవడు భక్తి ఉంటే వాడు దేవుడి జ్ఞాపకాల్లో ఉంటాడు, ఎవడికి విశ్వాసం ఉంటే వాడు అభివృద్ధి చెందుతాడు, ఎవడు ప్రార్థనాపరుడైతే వాడు దీవించబడతాడు. ప్రియులారా, నీకొచ్చేదేంటి? అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం గమనించాలి ఇది ఎంత కష్టతరమైన పరిస్థితి. ఓడలో ఉన్నటువంటి నోవాహు ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నాడో మీరు ఆలోచించండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 6వ వచనము, 40 దినములైన తర్వాత నోవాహు తాను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలపలికి పోవిడిచెను. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 16వ వచనం 15వ వచనంలో చూసినట్లయితే, అప్పుడు దేవుడు నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడండ్రును ఓడలో నుండి బయటికి రండి. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే ఇలాగా ఎందుకు చెప్పగలిగాడు అంటే, దీని అంతటికీ కూడా వాక్యం ఏం చెప్తుంది అంటే, దేవుడు నోవాహును జ్ఞాపకము చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకోవటానికి గల కారణాలు ఏంటి అని మనం పరిశీలించి చూసినట్లయితే, నోవాహును గురించి దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. నోవాహు ప్రియులారా, ఆయన మనకు పరిచయం చేసినప్పుడు ఏం చెప్పాడు అంటే, ప్రియులారా మీరు చూడండి, 9వ వచనములో మనం చూసినట్లయితే, 6వ అధ్యాయం 9వ వచనంలో మనం చూసినట్లయితే, నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉన్నాడు అని.
దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 6వ వచనాన్ని కూడా మనం పరిశీలించి చూసినట్లయితే 7:7 నాన్న, విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసుకొనెను. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఇక్కడ పౌలంటాడు, అతడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా విశ్వాసముంచాడు దేవుడి మీద, రెండవది దేవుని అందలి భయభక్తులు ఉంచాడు. నోవాహుని గురించి ఏమైతే చెప్పబడిందో వాటిలో ప్రియులారా, ఓడ బయట ఉన్నా అలాగే ఉన్నాడు, ఓడలో ఉన్నా కూడా అలాగే ఉన్నాడు. కానీ నేటి విశ్వాసులు సంఘంలో ఉంటే ఒకలాగుంటారు, సంఘంలో నుంచి బయటికి వెళ్తే ఒకలాగుంటారు. May I correct? నేను నిజమే మాట్లాడుతున్నానని అనుకుంటున్నాను. పరిస్థితులను బట్టి తను మార్పు చెందలేదు. నోవాహు తన జీవితంలో ఏదైతే నేర్చుకున్నాడో, ఏదైతే విశ్వాసం ఉంచాడో, ప్రియులారా, ఏమని విశ్వాసం ఉంచాడు? ఇంత చేసిన దేవుడు, ఇంత చేసిన దేవుడు నన్ను మర్చిపోతాడా? నన్ను విడిచిపెడతాడా? ఇంకా దేవుడు నన్ను పిలవలేదు అంటే, ఇంకా దేవుడు నన్ను వెలపలికి తీసుకెళ్ళలేదు అంటే, నోవాహు అనుకున్నాడు, ఇంకా బయట నాశనకరమైన పరిస్థితులు ఉన్నాయి, ఇంకా బయట శ్రమతో కూడినటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇంకా జలప్రళయం యొక్క తీవ్రత ఇంకా భయంకరంగా ఉండుండొచ్చు, అందుకే ప్రభు నన్ను పిలవటం లేదు, బయటికి పంపటం లేదు. కానీ ఈరోజు మనం మన పరిస్థితుల మీద ఆధారపడి ఓర్చుకునే స్వభావం లేక, సహించుకునే స్వభావం లేక, భరించే స్వభావం లేక ప్రియులారా, ఈ లోకంలో మనం బ్రతుకుతున్నప్పుడు బాధలు, కష్టాలు, అవమానాలు, ఇబ్బందులు వచ్చినప్పుడు మనం తాళలేక, తట్టుకోలేక, ప్రభు సమయం ఇంకా రాకమునిపే, ప్రభువు నిన్ను జ్ఞాపకం చేసుకోక మునిపే ఈరోజు చాలా మంది క్రైస్తవులు తొట్టిల్లిపోతున్నారు ప్రియులారా. వాళ్ళ విశ్వాసాన్ని కోల్పోతున్నారు. ఇంకేముందండి, ఇంక నేనేం జ్ఞాపకంలో ఉన్నాను. మంటలు మంటలు, ఇంట్లో మంటలు, ఇంట్లో మంటలు. ఈ పక్కన పనికిరాని కొంతమంది ఉంటారు. వీళ్ళకి నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కదనే, ఏం చేస్తున్నాడు మీ దేవుడు అంటే, శక్తి కలిగిన దేవుని యొక్క వాక్యాన్ని నమ్మలేవు నువ్వు. కానీ అన్యులు చెప్పే మాటలు విని తమ భక్తిని పోగొట్టుకున్న వాళ్ళు, తమ విశ్వాసాన్ని పోగొట్టుకున్న వాళ్ళు, పరిస్థితులను తాలుకోలేక, నిరీక్షణ లేక, విశ్వాసం లేక ప్రియులారా, దేవుడు ఇచ్చినటువంటి శ్రేష్టమైన రక్షణ నుంచి తొలగిపోయిన వాళ్ళు ఎంతమంది ఈ భూమి మీద.